జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచే రాశి meena rasi. ఈ meena rasi కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 1వ తారీఖు శుక్రవారము షష్ఠితో మొదలుకొని 16, 15వ తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క విశ్లేషణలు విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా స్త్రీ పురుషులందు కూడా స్త్రీలలో పురుషులలో ఈ రాశి కలిగిన వారు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏమిటంటే, అనవసరమైనటువంటి విషయాలలో కూడా మనస్తాపాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుంది. ఒక్కొక్కసారి మనవాడు అనుకున్నటువంటి వారు, మన స్నేహితురాలే మన స్నేహితుడు అనుకున్నటువంటి వారే కూడా మిమ్మల్ని ఆపదలో పడేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ సమయకాలం అంతా కూడా మీకు మనుషుల వలన, వ్యక్తుల వలన, స్నేహితుల వలన, మిత్రుల వలన కూడా కాస్త అస్తవ్యస్తతగా మీ పరిస్థితి వ్యతిరేకం అవుతుంది. కాబట్టి దాని వలన మీరు కొంత శాంతము, ఓపిక, నిదానం ప్రవర్తించాల్సింది ఒకటి. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ సమయకాలం ఏంటంటే మీకు గొడవలు, విభేదాలు అత్తమామలతో కానీ, ఆడపడుచులతో కానీ, లేదంటే బావమర్దులతోనూ, ఇంట్లో భార్యతోనూ, వారికి సంబంధించిన తల్లిదండ్రులతోనూ ఇలా కొన్ని విభేదాలు, ఇబ్బందులు కలిగినటువంటి సంఘటనలు ఎక్కువగా వ్యతిరేకత ఏర్పడుతూ ఉంటుంది. మనుషులు మనస్తాపానికి గురయ్యేటటువంటి అంశాలు, ప్రశాంతత లేనటువంటి జీవనము, తినే తిండి మీద, నిద్రించేటటువంటి నిద్ర మీద అంత ఉపయోగం లేనటువంటి సమయంగా ఈ సమయకాలం మీకు వ్యతిరేకం అవ్వచ్చు. దాన్ని బట్టి మీరు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి వారు ఎక్కువగా ఉద్యోగంలోనూ మీకు అవసరం లేకపోయినా బదిలీలు అవుతాయి. కొంతమంది ఉద్యోగంలో మిమ్మల్ని తప్పించడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. లేనిపోయినటువంటి అపనిందలు, అపవాదాలు కూడా మీ మీద మోపి మీకు ఏదో ఒక విధంగా సమస్యల్లో పడేయటానికి ప్రయత్నాలు జరుగుతాయి ఉద్యోగాల దగ్గర. వ్యాపారాలలో కూడా కొంతమంది కావాలని పక్కవారు పైనవారు మీ మీద లేనిపోయినటువంటి చెడు ప్రభావాలు, లేదంటే లేనిపోయినటువంటి శత్రుత్వంలోనూ ఒక పరిచయం లేని వ్యక్తులతో కూడా కొన్ని విభేదాలు, ఇబ్బందులు సృష్టించవచ్చు. వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే చతికిలు పడినట్టుగా అసలు ఉంచాలా వద్దా అనేటటువంటి పరిస్థితుల్లో మీ బతుకు తెరువులో కొంతమంది మీ మీద కాంపిటీషన్ రావటం వలన దాని వలన మీరు కొంత సమస్యల పాలయ్యే ప్రమాదాలు కూడా ఉన్నాయి. అందులో కూడా కాస్త మీరు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి. ఏం చేయాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కాని సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. అంత మాత్రాన మీరు కంగారు పడవలసిన పరిస్థితులు లేవు. ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని కొంత చుట్టుముట్టినప్పటికీ రావాల్సిన డబ్బులు, తీసుకోవాల్సిన రుణాలు, కట్టాల్సినటువంటి బాకీలు మిమ్మల్ని ఒత్తిడి చేస్తూ మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతున్నప్పటికీ కొంత నిదానాన్ని అధిగమించినటువంటి జాగ్రత్తని ప్రవర్తించడం మంచిది. కుటుంబ వ్యవహారాలు, ఇంట్లో ఉన్న కొన్ని సమస్యలు, ఒకవైపు బతుకు తెరువు సంబంధించి, ఒకవైపు మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని కొన్ని ఇబ్బందులు పెడుతుంటే ఇంట్లో ఏదో ఖర్చులు పడటము, ఏదో శుభకార్యాలు కుదరటము, ఏదో అనవసరమైన ఖర్చులు ఎదురవ్వటము, దానివల్ల ఇంట్లో కొంత సమస్యలు కూడా పెరిగి పెద్దవయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవ్వటం జరుగుతాయి. అదే మాదిరిగా కుటుంబంలో సంపాదన ఒక భాగంగా ఉంటే ఖర్చు పెట్టేది నాలుగు భాగాలుగా ఎదురవుతుంది. దానివల్ల మీరు శాంతాన్ని, ఓపికని కోల్పోకూడదు. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఎందు ఈ సమయకాలం అంతా కూడా ఏ వైపు నుంచి ప్రశాంతత వస్తుంది, ఏ వైపు నుంచి సమస్య వస్తుంది అనేది గట్టిగా గ్రహించేదానికి కూడా అవకాశం లేని విధంగా ఈ సమయకాలం ఉంటుంది. కాబట్టి దాని వలన కాస్త కంగారు పడకుండా కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగిన వారి వ్యక్తిగత వ్యవహారాల్లో కొంతమంది ఏదో ఒక విధంగా సమస్యలు సృష్టించేవారు, సమాజంలో కొంతమంది గౌరవ మర్యాదలు దెబ్బతీయాలనుకునేటువంటి వ్యక్తులు, స్త్రీలు పరిచయాలు, అలాగే కొన్ని వివాహాలు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులు ప్రయాణాలు కూడా అధిగమించిన ఖర్చులు, కానీ తలపెట్టిన పనులు కూడా రేపు మాపని వాయిదాలు పడే తప్ప ఖర్చు పెట్టిన దానికి తగిన ప్రతిఫలం కూడా అంతగా ఆశించినంతగా లేకపోవడం జరుగుతుంది. మానసికంగా మిమ్మల్ని మీరు దృఢంగా నిలబెట్టుకోవడానికి, ఆర్థిక పరిస్థితులు కూడా మిమ్మల్ని కొంచెం కుదుటపరుచుకోవడానికి ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితులు చేయాలి. అదే మాదిరిగా కొంతమంది శత్రువుల నుంచి అలాగే మీతో ఉంటూనే మీ వెనక గోతులు తీసే వ్యక్తుల నుంచి కూడా కాస్త జాగ్రత్త పడటం మంచిది. ఇక పిల్లల చదువుల గురించి ఆందోళన చెందవలసినటువంటిది కానీ వాళ్ళ యొక్క చదువులు, ఉద్యోగ రాతల గురించి ఆందోళన చెందవలసిన పరిస్థితి ఏమీ లేదు. అలాగే కొన్ని గృహాలు, తర్వాత ఇల్లు కొనుక్కునే దాంట్లో, భూమి కొనుక్కునే దాంట్లో, ఏదైనా వస్తువు వాహనం కొనుక్కునే దాంట్లో మాత్రము కొంత ఆలస్యం అవుతుంది. కొన్ని రుణాలు చేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అదే మాదిరిగా కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. కొన్ని ప్రయాణాలు, కొంతమంది చెడు వ్యక్తులతో స్నేహాలు, లేనిపోయినటువంటి సమస్యల్లో కూడా పడివేసే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రయాణాలలో మాత్రం వీలైనంత వరకు వాయిదాలు వేసుకోవటం మంచిది. కొంతమంది వ్యక్తులతో, కొన్ని స్నేహాలతో వీలైనంత దూరంగా ఉండాలి. మీ పర్సనల్ సంబంధించినటువంటి సమస్యలు కూడా కొంతమంది వెలికి తీసి ఏదో ఒక విధంగా సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అందులో కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని హాస్పిటల్లో పడేవి, అడ్మిట్ అయ్యేవి, సిజేరియన్స్ కేసులకు సంబంధించిన వ్యవహారాలు, కొంత మందులతో వాడేది కూడా కొంచెం పెద్దగా సమస్య పెరగవచ్చు. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏది ఏమైనప్పటికీ ఈ ఆదివారం 10వ తారీఖు అమావాస్య నాటికి మీ కులదైవం ఏదైనా మొక్కులున్నా, మీరు ఏదైనా దైవయాత్ర చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నా ఈ అమావాస్యలోపు మీ దైవ కార్యక్రమాలు, దైవానుగ్రహాలకు సంబంధించిన మొక్కులు చెల్లించుకోండి. దాన ధర్మాలు, ఇంట్లో దీపారాధన నిత్యం చేయటం, లేదంటే మీ యొక్క కులదైవాన్ని నిత్యం నామస్మరణ చేయటము, కాస్త మనసుని ప్రశాంతంగా ఉంచుకునేలా ప్రవర్తన చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.